హలో అండి, ఎలా ఉన్నారు? Welcome back to Sushma'svlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో చేసుకునే munagaku karam podi చూపిస్తాను. ఈ కారం పొడి కోసం ఇంట్లో ఉన్నటువంటి పదార్థాలతో ఎంతో రుచిగా ఎన్నో ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ munagaku karam podi చేసుకోవచ్చు. రోజు ఒక ముద్ద వరకు ఈ పౌడర్తో తింటే ఎన్నో రోగాలను నయం చేసే శక్తి దీనికి ఉంటుంది. munagaku రెసిపీస్ ఇష్టపడని వాళ్ళు కూడా ఈ పొడి ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. దీనికోసం ముందుగా రెండున్నర కప్పుల వరకు munagaku ఫ్రెష్గా ఉన్న తీసుకోండి. ఆ తర్వాత ఒకటిన్నర కప్పు వరకు కరివేపాకు తీసుకొని జల్లి గిన్నెలో వేసి టూ టు త్రీ టైమ్స్ వరకు వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత వాటర్ ఇంకిపోయేంత వరకు జల్లి గిన్నెలోనే పెట్టాలి. ఆ తర్వాత కాటన్ క్లాత్ తీసుకొని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ పొడి పొడిగా ఆకును చల్లుకొని డ్రైగా అయ్యేంత వరకు ఆరబెట్టాలి. ఎలాంటి తేమ ఉండకూడదు, లేదంటే పౌడర్ అనేది పొడి పొడిగా రాదు. అంతేకాకుండా ఎక్కువ నిల్వ ఉండదు. ఈ విధంగా పొడిగా అయ్యేంత వరకు ఆరబెట్టిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్ పైనే ఈ ఆకును కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మాడిపోకుండా అదేవిధంగా డ్రైగా అయ్యేంత వరకు ఫ్రై చేయండి. ఈ విధంగా ఆకు అనేది ఫ్రై అవుతున్నప్పుడు మంచి వాసన వస్తుంది. అంతేకాకుండా ఇలా ఫ్రై చేయడం వల్ల చాలా రుచిగా ఎక్కువ రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్నటువంటి ఆకులని పక్కకు తీసుకొని అదేవిధంగా అదే ప్యాన్లో రుచికి సరిపడగా ఎండుమిర్చి తీసుకోండి. ఇక్కడ నేను మనం తీసుకున్నటువంటి ఆకు కన్సిస్టెన్సీకి ఎయిటీన్ టు ట్వంటీ వరకు ఎండుమిర్చి తీసుకున్నాను. మీకు ఒకవేళ ఎక్కువ స్పైసీ కావాలి అనుకుంటే ఇంకెక్కువ యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఘాటు పోయేంత వరకు ఎండుమిర్చి వేయించుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని ఎండుమిర్చి రంగు మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ట్రై ఫ్రై చేయండి, చాలా రోజుల వరకు నిల్వ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఆ తర్వాత పోపు దినుసులు అన్నీ కూడా తీసుకోండి. మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా కొన్ని మిరియాలు యాడ్ చేయండి. ఈ మిరియాల వల్ల ఏమైనా జలుబు ఉన్నా పోతుంది, కొంచెం స్పైసీగా ఘాటు తెలుస్తుంది. లాస్ట్లో ఒక లెమన్ సైజ్ చింతపండు వాష్ చేసుకొని వేయండి. ఈ ఘాటును బ్యాలెన్స్ చేయడం కోసం అలాగే మరింత రుచి పెంచడం కోసం ఇక్కడ చింతపండు యాడ్ చేస్తున్నాను. ఈ విధంగా ఈ పోపు దినుసులు అన్నీ కూడా రంగు మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక వన్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని మరొక టూ టు త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా పోపు దినుసులను కూడా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిసేపు చల్లారనివ్వాలి. ఆ తర్వాత ముందుగా పోపు దినుసుల్ని మిక్సీ పట్టి పెట్టుకోండి.
ప్రాసెస్ మొత్తం కూడా మీడియం ఫ్లేమ్ పైనే చేయండి, లేదంటే మాడిపోయే అవకాశం ఉంటుంది. ఇదే ప్రాసెస్లో ట్రై చేయండి, ఖచ్చితంగా లైక్ చేస్తారు. అంత రుచిగా ఉంటుంది. అంతేకాకుండా ఎన్నో ప్రయోజనాలు కూడా ఉంటాయి ఈ పొడితో. ఈ విధంగా పోపు దినుసులన్నీ పొడి చేసుకున్న తర్వాత ఎండుమిర్చి, అదేవిధంగా రుచికి సరిపడగా రాళ్ళ ఉప్పు తీసుకోండి. సాల్ట్ కొంచెం తక్కువ వేయండి, లాస్ట్లో టేస్ట్ చూసి తక్కువ ఉంటే ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఎండుమిర్చిని కూడా పొడి చేసుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఆకులను కూడా పొడి చేసి పెట్టుకోండి. ఈ విధంగా ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టుకొని బయట అయితే వన్ మంత్ వరకు ఉంటుంది, ఫ్రిడ్జ్లో అయితే టూ త్రీ మంత్స్ వరకు స్టోరేజ్గా ఉంటుంది. చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యితో సర్వ్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share, subscribe. Keep supporting. Bye bye.